మీరు ఎప్పుడైనా ఏ పనినైనా తరువాత చేస్తాను లేదా రేపు మొదలు పెడతాను అని అనుకున్నారా? మనమందరం ఎప్పుడో ఒకప్పుడు ఈ మాట అనే ఉంటాం. మొదట ఇది పెద్ద సమస్యలా అనిపించదు. కాని ఇక్కడ మనం గమనించని ఒక భయంకరమైన నిజముంది. మనం ప్రతిసారి అనే తరువాత చేద్దాం ఒక చిన్న దొంగలాంటిది. అది మనకు తెలియకుండానే మన సమయాన్ని కొద్ది కొద్దిగా దొంగిలిస్తుంది. ఇలాంటి తరువాతలు అన్నీ కలిస్తే అవి ఏకంగా మన భవిష్యత్తునే దోచుకోగలవు. మనం ఫోన్ స్క్రోల్ చేస్తూ వీడియోలు చూస్తూ ఉంటే గంటలు జారిపోతాయి. పని మొదలుపెట్టాలని ప్లాన్ చేస్తూనే రోజులు గడిచిపోతాయి. ఇక సరైన సమయం కోసం ఎదురుచూస్తూ ఉంటే ఏళ్లు గడిచిపోతాయి. సమయాన్ని గౌరవించేవాడు విజయశిఖరాలను అధిరోహిస్తాడు. అదే సమయాన్ని వృధా చేసేవాడు పశ్చాత్తాపం అనే మంటల్లో కాలిపోతాడు. క్లాస్లో టాపర్గా నిలిచే విద్యార్థికైనా పరీక్షలో ఫెయిలయ్యే విద్యార్థికైనా దొరికే సమయం ఒకటే. తేడల్లా ఒక్కటే. ఒకరు ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు, మరొకరు వృధా చేస్తారు. ఈ నిజాన్ని తెలుసుకున్న ఒక అబ్బాయి కథే ఇది. బహుశా అతని కథ మీకు ఒక అత్యంత ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడవచ్చు. సమయం ఎవరికోసమూ ఆగదు. ఈ కథను చివరి వరకు చాలా శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు. ఇది ఒక అద్దం. ఇందులో మీకు మీరే కనిపించవచ్చు. గుర్తుంచుకోండి, ఈ లోకంలో ఎవరికైనా రోజుకు లభించేది అదే 24 గంటల సమయం మాత్రమే. ఒక చిన్న ప్రశాంతమైన ఊరిలో ఒక అబ్బాయి ఉండేవాడు. అతనికి కావాల్సినవన్నీ ఉన్నాయి. ప్రేమించే తల్లిదండ్రులు, మంచి గురువులు మరియు సౌకర్యవంతమైన ఇల్లు. అతను చాలా తెలివైనవాడు, మంచి మనసున్నవాడు కూడా. కాని అతనిలో ఒక పెద్ద సమస్య ఉంది. అదే బద్ధకం. అతను ఎప్పుడూ తన పనులను వాయిదా వేస్తూ ఉండేవాడు. ఏ పని చెప్పినా అతని నోటి నుండి వచ్చే మొదటి మాట, తరువాత చేద్దాంలే. అమ్మ గదిని శుభ్రం చేయమని అడిగితే తరువాత చేస్తామ్మా అనేవాడు. టీచర్లు హోంవర్క్ ఇస్తే ఇంకా చాలా సమయం ఉంది కదా అని అనుకునేవాడు. స్నేహితులు ఏదైనా కొత్త నైపుణ్యం నేర్చుకుందాం రమ్మని పిలిస్తే రేపు చూద్దాంలే అని సమాధానమిచ్చేవాడు. మెల్లగా రోజులు వారాలయ్యాయి, వారాలు నెలలయ్యాయి. అతని తోటి విద్యార్థులందరూ కొత్త విషయాలు నేర్చుకుంటూ జీవితంలో ముందుకు సాగిపోతుంటే ఈ అబ్బాయి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా అక్కడే ఉండిపోయాడు. అతని స్నేహితులేమో మ్యూజిక్ నేర్చుకుంటున్నారు, పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, కొత్త కొత్త నైపుణ్యాలు పెంచుకుంటున్నారు. కాని ఈ అబ్బాయి మాత్రం ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఎప్పుడు మొదలు పెడదామా అని ఎదురుచూస్తూనే ఉన్నాడు. తల్లిదండ్రులు కంగారుపడ్డారు. టీచర్లు మందలించారు. అందరూ ఒకే మాట చెప్పారు, సమయం చాలా విలువైనది, దాన్ని వృధా చేయకు అని. కాని వారి మాటలన్నీ కిటికీ అద్దంమీద పడ్డ వాన చినుకుల్లా జారిపోయాయే తప్ప అతని మనసుకి తాకలేదు. వీళ్లంతా అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు అని అతను అనుకునేవాడు. అలా ఒకరోజు మరో పరీక్షలో కూడా ఫెయిలయ్యాక తీవ్రమైన అసహనంతో ఆ అబ్బాయి ఊరి చివరన ఉండే ఒక జ్ఞానిని కలవడానికి వెళ్ళాడు.
జీవితంలోని పెద్ద సమస్యలకు ఆయన దగ్గర పరిష్కారం దొరుకుతుందని ఆ ఊరి జనం చెప్పుకునేవారు. ఆ జ్ఞాని ఒక పెద్ద మర్రిచెట్టు కింద ప్రశాంతంగా కూర్చుని ఉన్నారు. ఈ అబ్బాయిని చూడగానే ఆయన చిరునవ్వుతో ఇలా అడిగారు, ఏం పనిమీద వచ్చావు నాయనా? ఎందుకంత దిగులుగా కనిపిస్తున్నావ్? దానికి ఆ అబ్బాయి ఆవేదనగా ఇలా అన్నాడు, నాకు చాలా విసుగ్గా, చిరాకుగా ఉంది స్వామి. నేను టైం వేస్ట్ చేస్తున్నానని అందరూ అంటున్నారు. అసలు అదంత పెద్ద సమస్యో నాకు అర్థం కావడం లేదు. నేను ఇంకా చిన్నపిల్లాడినే కదా, నా ముందు ఇంకా బోలెడంత జీవితముంది కదా. ముని ఆలోచిస్తూ తల ఊపి ఇలా అన్నాడు, నువ్వు చాలా తెలివైనవాడివని, మంచి మనసున్నవాడివని నాకు తెలుసు బాబూ. కాని నీలో ఒక పెద్ద సమస్య ఉంది. ఆ అబ్బాయి ఆశ్చర్యపోతూ అడిగాడు, సమస్య? నాలో ఉన్న సమస్య ఏంటి? నా జీవితంలో నాకు కావాల్సినవన్నీ ఉన్నాయి కదా. ముని మెల్లగా నవ్వి ఇలా అన్నాడు, నీకు విషయం అర్థం కావడానికి ఒక పేదవాడైన బద్ధకస్తుడి కథ చెబుతాను విను అని ముని ఆ కథ చెప్పడం మొదలుపెట్టాడు. అనగనగా ఒకప్పుడు సుఖసౌఖ్యాలతో పరిపూర్ణమైన రాజ్యాన్ని ఒక దయగల రాజు పరిపాలిస్తుండేవాడు. ఆయన చాలా మంచి మనసున్నవాడు. తన ప్రజలను ఆయన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేవాడు. రాజుగారి దయాగుణం మరియు సాయం చేసే తత్వం గురించి ఆ రాజ్యం మొత్తం చెప్పుకునేవారు. ఆయన తన ప్రజలను ఒక తండ్రి తన బిడ్డలను ఎలా చూసుకుంటాడో అంతటి ప్రేమతో కంటికి రెప్పలా కాపాడుకునేవారు. ఎంతోమంది పేదవారి కష్టాలను తీర్చి వారి జీవితాల్లో వెలుగులు నింపారు. ఒకరోజు రాజుగారు బజారు వీధిలో నడుచుకుంటూ వెళ్తుండగా ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్నవారిపై విపరీతమైన కోపంతో అరవడం గమనించారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందామని రాజుగారు అతని దగ్గరికి వెళ్లారు. కాని ఆ వ్యక్తిని దగ్గర్నుండి చూడగానే రాజుగారు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తి మరెవరో కాదు, రాజుగారి బాల్య స్నేహితుడు. చాలా ఏళ్లుగా వారిద్దరూ కలుసుకోలేదు. కాని ఇప్పుడు తన స్నేహితుడి పరిస్థితి చూసి రాజు మనస్సు విలవిలలాడింది. ఒకప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉండే తన స్నేహితుడు ఇప్పుడు అత్యంత పేదరికంలో ఉద్యోగం లేక, సమాజంలో కనీస గౌరవం కూడా లేకుండా జీవితంతో పోరాడుతున్నాడు. అసలతను అంత కోపంతో ఎందుకరుస్తున్నాడో తెలుసుకోవడానికి రాజుగారు అతనివైపు అడుగులు వేశారు. అతడిని దగ్గరకు పిలిచి తన జీవితం ఎందుకిలా అయిపోయిందని ఆరా తీశారు. అప్పుడు ఆ పేదమిత్రుడు ఆవేదనతో ఇలా అన్నాడు, మహారాజా, లోకం నన్ను ఎందుకు పనికిరానివాడిగా ముద్రవేస్తుందో నాకర్థం కావడం లేదు. నేను ఎక్కడికి వెళ్లి ఉద్యోగమడిగినా వారు నన్ను తిరస్కరిస్తున్నారు. నువ్వు ఏ పనిని సమయానికి పూర్తి చెయ్యవు అని అందరూ నన్ను వెనక్కి పంపేస్తున్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలో, నా కుటుంబాన్ని ఎలా పోషించాలో నాకు దిక్కుతోచడం లేదు. అతని మాటలు విని జాలిపడ్డ రాజుగారు ఇలా అన్నారు, మిత్రమా, బాధపడకు. నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. రేపు ఉదయం నువ్వు నా రాజభవనానికి రా.
నీకోసం నా రాజ ఖజానా తలుపులు తెరుస్తాను. ఉదయం సూర్యోదయం నుండి సాయంత్రం సూర్యాస్తమయం వరకు నీకు ఎంత కావాలంటే అంత బంగారం, వెండి, వజ్రవైడూర్యాలు తీసుకోవచ్చు. నువ్వు ఎంత సేకరించగలవో అదంతా నీదే. కాని ఒక్క విషయం గుర్తుంచుకో, నీకు అవకాశం ఉన్నది ఈ ఒక్కరోజు మాత్రమే. సూర్యుడు అస్తమించగానే ఆ ద్వారాలు శాశ్వతంగా మూసుకుపోతాయి. ఆ మాట వినగానే పేదవాడి కళ్లలో ఆనందం వెల్లివిరిసింది. రాజుగారికి కృతజ్ఞతలు చెప్పి తాను సంపాదించబోయే సంపద గురించి కలలు కంటూ ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం సూర్యుడు ప్రకాశవంతంగా ఉదయించాడు. కాని ఆ మనిషి మాత్రం నిద్రలేచి బద్ధకంగా ఇలా అనుకున్నాడు. అబ్బో, కంగారేముంది, ఇంకా నా దగ్గర రోజంతా సమయం ఉంది కదా, ముందు కడుపు నిండా తిందాం అనుకున్నాడు. ప్రతి ముద్దను ఆస్వాదిస్తూ చాలా నింపాదిగా తిన్నాడు. తిన్న తర్వాత అతనిలో బద్ధకం మళ్లీ మొదలైంది. అబ్బా, సూర్యుడు అస్తమించడానికి ఇంకా చాలా సమయం ఉందిలే, సాయంత్రం వరకు బంగారం ఏరుకోవచ్చు, కాసేపు అలా నడుం వాలుస్తా అనుకుంటూ పడుకున్నాడు. అది చిన్న కునుకే అనుకున్నాడు. కాని అతను ఉలిక్కిపడి నిద్రలేచేసరికి సూర్యుడు అప్పుడే నడినెత్తికి వచ్చేశాడు. అయ్యో అని కంగారు పడ్డాడు. నేను త్వరగా వెళ్ళాలి అని గబగబా బయలుదేరాడు. కాని రాజభవనం వైపు నడుస్తుంటే మధ్యాహ్నపు ఎండ వేడికి అతనికి వెంటనే అలసట వచ్చేసింది. మళ్లీ మనసులో బద్ధకం ఒక సాకు వెతుక్కుంది. ఖజానా ఎక్కడికీ పారిపోదులే, ఈ చెట్టు నీడలో ఒక్క 5 నిమిషాలు విశ్రాంతి తీసుకుంటా అని ఆ చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చల్లటి గాలి తగలగానే అతని కళ్ళు మళ్లీ బరువెక్కాయి. మళ్లీ నిద్రలోకి జారుకున్నాడు. చివరికి అతను ఉలిక్కిపడి నిద్రలేచేసరికి సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆకాశమంతా ఎరుపు, నారింజ రంగుల్లోకి మారిపోయింది. భయంతో వణికిపోతూ తనకు ఉన్న శక్తి అంతా కూడదీసుకుని రాజభవనం వైపు పరుగుపెట్టాడు. కాని అతను అక్కడికి చేరుకుని ఆయాసపడుతూ చూస్తే ద్వారపాలకులు అప్పటికే ఆ భారీ కోట తలుపులను మూసేస్తున్నారు. దయచేసి తలుపులు తీయండి, ఒక్క క్షణమాగండి అని ఏడుస్తూ వారిని బతిమాలాడాడు. రాజుగారు నాకు మాట ఇచ్చారు, నేను లోపలికి వెళ్ళి సంపద తీసుకోవచ్చు అని అరిచాడు. దానికి ఆ భటుడు గంభీరంగా ఇలా బదులిచ్చాడు. నిజమే, కాని సూర్యాస్తమయం వరకే. ఇప్పుడు సూర్యుడు అస్తమించాడు. ఆ అవకాశం చేజారిపోయింది. ఆ మనిషి అక్కడికక్కడే మోకాళ్లపై కుప్పకూలిపోయాడు. తాను ఎంత గొప్ప సంపదను కోల్పోయాడో అతనికి అర్థమైంది. అతనికి అవకాశం లేక కాదు, చేతిలో ఉన్న అవకాశాన్ని వృధా చేసుకున్నందుకు, తన దగ్గర ఇంకా చాలా సమయం ఉందన్న భ్రమలో బతికినందుకు. ముని కథను ముగించి దిగ్భ్రాంతితో మౌనంగా ఉండిపోయిన ఆ అబ్బాయివైపు చూశారు. ఇప్పటికైనా అర్థమైందా అని ముని ప్రేమగా అడిగారు. ప్రతిరోజూ అనేది ఆ రాజ ఖజానా లాంటిదే నాయనా. ప్రతి సూర్యోదయం నీకు కొత్త అవకాశాలను తెస్తుంది, నేర్చుకోవడానికి, ఎదగడానికి, నిన్ను నువ్వు మెరుగుపరుచుకోవడానికి. కానీ గుర్తుంచుకో, ఈ అవకాశాలు ఎవరికోసమూ వేచి ఉండవు. ఒక్కసారి రోజూ ముగిసిందంటే అది మళ్లీ తిరిగిరాదు. ఆ అబ్బాయి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తాను ఇప్పటివరకు వృధా చేసిన రోజులన్నీ, తాను చెప్పిన తరువాత రేపు అనే సాకులన్నీ అతనికి గుర్తొచ్చాయి.
ఆ కథలోని పేదవాడిలాగే తను కూడా ప్రవర్తించానని అతనికి అర్థమైంది. అప్పుడు ముని ఇలా కొనసాగించారు. కాని నీకింకా సమయం మించిపోలేదు. నువ్వింకా చిన్నవాడివి. నీ ఖజానా ద్వారాలు ఇంకా తెరిచే ఉన్నాయి. కాని ఒక్కటి గుర్తుంచుకో, ప్రతి సూర్యాస్తమయం మళ్లీ ఎప్పటికీ తిరిగిరాని ఎన్నో అవకాశాలను తనతోపాటు తీసుకుపోతుంది. ఆ మాటలు విన్న అబ్బాయి కళ్లలో ఒక కొత్త సంకల్పం కనిపించింది. వెంటనే లేచి నిలబడ్డాడు. మునికి కృతజ్ఞతలు చెప్పి ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటివైపు పరుగుతీశాడు. ఆ రోజు నుండి అతని జీవితం పూర్తిగా మారిపోయింది. అమ్మ ఏదైనా పని చెబితే మరో మాట లేకుండా వెంటనే చేసేవాడు. టీచర్స్ ఇచ్చిన అసైన్మెంట్స్ అదే రోజు పూర్తి చేసేవాడు. కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం వస్తే ఏమాత్రం ఆలస్యం చేయకుండా, ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా నేర్చుకునేవాడు. చదువులో అతని మార్కులు పెరిగాయి. ఎప్పటినుండో వాయిదా వేస్తున్న గిటార్ను నేర్చుకోవడం పూర్తిచేశాడు. ఇంట్లో తల్లిదండ్రులకు సాయం చేసేవాడు. అంతేకాదు, తన వీధిలోని చిన్నపిల్లలకు పాఠాలు చెప్పడం కూడా మొదలుపెట్టాడు. కేవలం ఒకే ఒక్క సంవత్సరంలో ఎప్పుడూ లేటు అని పిలిపించుకునే ఆ అబ్బాయి స్కూల్ మొత్తంలోనే అత్యంత పంక్చువాలిటీ కలిగిన నమ్మదగ్గ విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు. టీచర్లు అతన్ని మెచ్చుకున్నారు. తల్లిదండ్రులు గర్వపడ్డారు. స్నేహితులు అతన్ని ఆదర్శంగా తీసుకున్నారు. కొన్ని సంవత్సరాల తరువాత అతను జీవితంలో గొప్ప విజయం సాధించిన యువకుడిగా ఎదిగాడు. అందరూ అతన్ని తరచుగా అడిగేవారు, మీ విజయ రహస్యం ఏమిటి? దానికి అతను చిరునవ్వుతో ఇలా సమాధానమిచ్చేవాడు, మనకు నిజంగా ఉన్న ఏకైక సంపద సమయమేనని నేను తెలుసుకున్నాను. మనం వృధా చేసే ప్రతిక్షణం బంగారాన్ని చెత్తబుట్టలో పడేయడంతో సమానం. విజయానికి వైఫల్యానికి మధ్య ఉన్న తేడా కేవలం తెలివితేటలో అదృష్టమో కాదు. మనం మన సమయాన్ని ఎలా వాడుకుంటున్నామనేదే అసలైన తేడా. ఈరోజు చేయగలిగిన పనికోసం రేపటి వరకు వేచి చూడకండి. ఎందుకంటే కొన్నిసార్లు ఆ రేపు అనేది ఎప్పటికీ రాకపోవచ్చు. ఎవరైనా పనులను వాయిదా వేస్తూ ఇబ్బంది పడటం అతను గమనిస్తే, ఆనాడు ఆ ముని తనకు చెప్పినట్లుగానే అతను కూడా వారికి ఆ రాజుగారి ఖజానా కథను చెప్పేవాడు. ఈ కథ మనకు ఒక లోతైన నిజాన్ని బోధిస్తుంది. మన జీవితమే ఆ రాజఖజానా. ప్రతిరోజూ సూర్యుడు ఉదయించగానే కొత్త అవకాశాలనే ద్వారాలు మనకోసం తెరుచుకుంటాయి. కాని మనలో చాలామంది గ్రహించని విషయమేంటంటే, మనమందరం కూడా ఆ పేదవాడ్లాగే బతుకుతున్నాం. మన దగ్గర అనంతమైన సమయముందనే భ్రమలో తరువాత చేద్దాంలే, రేపు మొదలుపెడదాంలే, ఇంకా టైం ఉందిగా అనుకుంటూ కాలం గడిపేస్తున్నాం. కాని చేదు నిజమేంటంటే, బద్ధకం మన కలలను దొంగిలించే దొంగ. అది వైఫల్యంలా భయపెట్టదు. అది చాలా తియ్యగా మన చెవిలో పర్వాలేదు, తర్వాత చేసుకోవచ్చులే అని గుసగుసలాడుతుంది. కాని ఆ తర్వాత అనేది ఇక ఎప్పటికీ రాదు. మన కథలోని ఆ అబ్బాయి అదృష్టవంతుడు. చిన్న వయసులోనే మేల్కొన్నాడు. కాని మనలో చాలామంది గడిచిపోయిన ప్రతిరోజూ మళ్లీ ఎప్పటికీ తెరుచుకోని ఒక ఖజానా అని గ్రహించకుండానే జీవితమంతా గడిపేస్తున్నారు. ఒక సామెత ఉంది, నువ్వు సమయానికి విలువ ఇస్తే సమయం నీకు విలువ ఇస్తుంది. అదే నువ్వు సమయాన్ని వృధా చేస్తే ఆ సమయమే నీ జీవితాన్ని నాశనం చేస్తుంది.
సమయాన్ని సరిగ్గా వాడుకుంటే మీరు ఏదైనా సాధించవచ్చు. కాని వృధా చేస్తే మాత్రం అవకాశాలను కోల్పోయి జీవితాంతం పశ్చాత్తాపంతో బతకాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. ఎన్నిసార్లు పనులను పక్కన పెట్టారు? ఎన్నిసార్లు వాయిదా వేశారు? రేపు చేస్తాను అని మీకు మీరు చెప్పుకునే ప్రతి మాట ఈరోజే సంపాదించుకోగల సంపదను చేజేతులా వదులుకోవడమే. కాని ఇక్కడొక అద్భుతమైన విషయముంది. ఆ అవకాశం కోల్పోయిన పేదవాడిలా కాకుండా మీ ఖజానా ద్వారాలు ఇంకా తెరిచే ఉన్నాయి. అవును, ఇప్పుడే, ఈ క్షణమే, మీరు ఈ మాటలు వింటున్నప్పుడే. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే: మీరు ఈరోజే అందులోకి అడుగుపెడతారా, లేదా ఇంకా సమయం ఉందని భ్రమపడి ఆ చెట్టు కింద నిద్రపోతారా? గుర్తుంచుకోండి, గెలిచినవాడికైనా ఓడిపోయినవాడికైనా రోజుకు ఉండేది అదే 24 గంటలు. తేడా అల్లా ఒక్కటే. ఒకరు సమయాన్ని తెలివిగా వాడుకుంటారు, మరొకరు ఏమీ చేయకుండా దాన్ని గాలికి వదిలేస్తారు. అందుకే మిమ్మల్ని నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీరు ఏ పనిని వాయిదా వేస్తూ వస్తున్నారు? ఏ ఖజానా మీకోసం ఎదురుచూస్తుంటే మీరు దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు? ఆ పని ఏంటో కింద కామెంట్స్లో రాయండి. ఈ రోజే ఆ పనిని మొదలుపెడతానని మీకు మీరే మాట ఇచ్చుకోండి. ఈ కథ మీ హృదయాన్ని తాకి మీకు కనువిప్పు కలిగించి ఉంటే, ఈ సందేశం ఎవరికైతే అవసరమో, ఎవరైతే జీవితంలో వెనకబడిపోతున్నారో వారితో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు స్ఫూర్తినిస్తే Like చేయండి. ఇలాంటి మరిన్ని జీవితాన్ని మార్చే కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే Subscribe చేసుకోండి. ధన్యవాదాలు.